ఎడుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి అనే నేను దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నా.
ఈ రాష్ట్రంలో రైతులకు ఉచితంగా కరెంటు ఇవ్వడమనే కార్యక్రమం చేస్తున్నామని మనం చేస్తున్నాం.
నాకెవరు బయట
ఎన్ని జన్మలున్నా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి రుణం తీర్చుకోలేనేమో.
7 గంటల కరెంటును 9 గంటలుగా చేసే ఏర్పాటు చేస్తామనే విషయాన్ని.
ఆ గ్రామంలో ఉన్న సమస్యలు ఏమిటి అనేది ప్రజలతో నేరుగా interaction.
Andhra Pradesh Chief Minister's chopper, of course, has had absolutely no contact with any.
ముఖ్యమంత్రి వైఎస్ దుర్మరణం చెందారు.
ఇంతమంది కావాలి ముఖ్యమంత్రి ఒక్కరు కావాలేకపోయాడు.
ఆయన చనిపోలేదమ్మా.
ఒకేఒక్క మనిషి, ఆయన ఉంటే లేకుంటే ఎంత తేడా. ఒక్క పరిణామంతో చెదిరిపోయిన రాష్ట్రం కాలక్రమంలో కోలుకోకపోగా తిరోగమనం వైపు ఎంత వేగంగా పరుగులిడుతోందో మనం చూస్తున్నాం. ఎందుకిలా జరుగుతోంది? కాలం గడిచే కొద్దీ మబ్బులు వీడిన నిర్మలాకాశంలా ఎవరేమిటో దృశ్యం మరింత స్పష్టమవుతుంది.